రాజమండ్రి దగ్గర గోదావరి బ్రిడ్జ్‌లు, బ్యారేజ్లు ప్రమాదంలో పడ్డాయంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు TDP MLA Butchaiah Chowdary. N G T ఆదేశాలను లెక్క చేయకుండా నదీ గర్భం నుంచి ఇసుకని తోడేస్తున్నారని ఆరోపించారు. ఇసుక అక్రమ తవ్వకాలను ఆపాల్సిన అధికార యంత్రాంగం ఏం చేస్తోందో తెలియట్లేదు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు గోరంట్ల.
ఎన్జీటీ చెప్పింది, మీరు ఎక్కడా కూడా డ్రెడ్జింగ్ చేయడానికి వీల్లేదు, యంత్రాలను వాడటానికి వీల్లేదని చెప్తే ఇవాళ డ్రెడ్జింగ్ చేస్తూ ఉన్నారు. ఇవాళ బ్యారేజ్కి ప్రమాదం ముంచుకొస్తూ ఉంది, రోడ్ కమ్ రైల్ బ్రిడ్జికి ప్రమాదం ముంచుకొస్తూ ఉంది, గ్యామన్ బ్రిడ్జికి ప్రమాదం ముంచుకొస్తూ ఉంది. ఏదైతే యంత్రాలు పెట్టి తోడేస్తూ ఉన్నారు, బ్యారేజ్ సిస్టంలో కింద దాకా తవ్వేస్తే స్కార్ ఏర్పడితే బ్యారేజ్ కొట్టుకుపోతుంది. రెండు కిలోమీటర్ల లోపల ఏమీ చేయటానికి వీల్లేదు, రెండు కిలోమీటర్ల లోపల కనీసం తవ్వటానికి వీల్లేదు. కానీ అర కిలోమీటర్ కిలోమీటర్లోనే భారీ యంత్రాలతో తవ్వకం చేస్తూ ఉన్నారు. పెద్ద పెద్ద పడవలు పెట్టి ముప్పై టన్నులు యాభై టన్నులు లోడ్ చేసి తెస్తూ ఉన్నారు బయటికి. ఇది కనుక స్కార్ ఏర్పడితే ఆ స్కార్ బ్యారేజ్ మొత్తాన్ని కొట్టేస్తుంది, కిందకి ప్రమాదం ముంచుకొస్తుంది. దీన్ని కూడా పట్టించుకోవట్లా. మరి కలెక్టర్ గారు ఏం చేస్తున్నారు, అధికారులు ఏం చేస్తున్నారు, ఇరిగే మైనింగ్ అధికారులు ఏం చేస్తున్నారు? ఎన్జీటీ స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినా ఎందుకు తవ్వకాలు చేస్తూ ఉన్నారు? రోజుకు రెండు కోట్ల రూపాయలు బొక్కి ఎన్నికల్లో గెలవాలని ఆ డబ్బు ఖర్చు పెట్టమని రాజమండ్రి చుట్టుపక్కల దాస్తా ఉన్నారు. అదేమంటే ముఖ్యమంత్రి గారి ఆదేశాలు అంటున్నారు.